హాయ్ అండి, ఇది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండితో ఊతప్పం వేసుకున్నాం. మాకు తెలీదా అనుకుంటారేమో, ఈరోజు స్పెషల్గా నెయ్యితో వేసుకున్నామండి ఊతప్పం. మూకుడు పెట్టుకున్నానండి. పిల్లలు ఇంటికాడే ఉంటున్నారు కాబట్టి స్పెషల్స్ అడుగుతున్నారు వాళ్ళ గురించి అని. ముందు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కాలిపోయిందండి. ఇప్పుడు అట్టేసుకుందాం. కాలిపోయిందండి. ఇప్పుడు పిండి తీసుకుని నెయ్యి గురించి అండి అలా వచ్చింది కలరు. ఈ ఊతప్పంలోకండి ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, పిల్లలు మెచ్చడానికండి కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుంటున్నాం. చక్కగా ముందు ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయ వేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత చిన్న చిన్న అల్లం ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుందండి. జీలకర్ర కూడా వేసుకున్నాం. ఇప్పుడు జీడిపప్పు పలుకుల్ని అలా పెట్టుకుందామండి. పిల్లలకి అట్రాక్షన్గా ఏదైనా చేసి పెడితేనే తింటున్నారు కదా. వాళ్ళకి అప్పుడే నచ్చుతుంది. మా పిల్లలు ఇడ్లీ పిండి అట్ట అంటారు ముందు. అలా కాకుండా ఈరోజు వెరైటీగా చెయ్యాలని ఈరోజు ఇలా చేస్తున్నా. సిమ్మిల్లో పెట్టేసుకుందామండి. అట్టు కాలిందండి, తిరగేసుకుందాం. తిరగేసానండి, గమ్మున తిరగలేకపోయాను. అయిపోయిందండి. ప్లేట్లో తీసుకుందాం. మనం నెయ్యి ఊతప్పం అండి. చక్కగా ఆనియన్ వేసుకుని పచ్చిమిర్చి, జీడిపప్పు కూడా వేసుకున్నాను పిల్లలకి అట్రాక్షన్ గురించి. దానికి కాంబినేషన్ చక్కగా అల్లం పచ్చడితో తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా పిల్లలకి సెలవుల్లో అలా ట్రై చేయండి. మన టేస్టీ టేస్టీ నేతి ఊతప్పం.